పనికి పథక ప్రకారం రచన మొదలుపెట్టాడు. తను కో తను తన ప్రేయసి అయిన అప్సర ఇద్దరం కోయంబత్తూరు వెళ్దామని విమాన టికెట్ కూడా బుక్ చేశాడని నమ్మబలికాడు. ఇదంతా నమ్మిన అప్సర లగేజ్ అంతా సర్దుకొని సిద్ధమైంది. అయితే సాయికృష్ణ అప్సర వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్సరా గారి తల్లితో కోయంబత్తూరుకి అప్సర వెళ్తుంది, ఏదో తన వ్యక్తిగత పని మీద వెళ్తుందని నాతో చెప్పింది, సో కాబట్టి నేను అప్సరాని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి తిరిగి వస్తానని చెప్పి నమ్మబలికాడు. ఇదంతా అప్సరా తల్లి కూడా నమ్మి అతనితో పంపించింది. సుమారు ఎనిమిది గంటలకు సరూర్ నగర్ నుంచి బయలుదేరాడు మన సాయికృష్ణ. పది గంటలకి శంషాబాద్ దగ్గరికి చేరుకున్నారు. శంషాబాద్ మండలంలోని ఒక హోటల్లో ఇద్దరు కలిసి భోజనం చేశారు. అప్సరాకు తెలియదు అదే తన చివరి భోజనం అని. తర్వాత పది నుంచి పదకొండు మధ్య సమయంలో అక్కడే ఉన్న